ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతమైన రాయలసీమ జిల్లాలో రిజర్వాయర్లను పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా రైతుల కష్టాలు, ప్రజల ఇక్కట్లు తప్పడం లేదు. దేశానికి వెన్నెముక రైతు అంటున్నాడు, కానీ రైతు సంక్షేమం గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు ప్రభుత్వాలు? కొన్ని సంవత్సరాల కిందట శంకుస్థాపన చేసిన రిజర్వాయర్లు ఈనాటికి పూర్తి కాలేదు. ఉమ్మడి జిల్లాలో, రాయలసీమ జిల్లాలో గుండ్రేవుల శంకుస్థాపన చేశారు ముఖ్యమంత్రి గారు అప్పుడు. ఇంతవరకు ఆలు లేదు, సూలు లేదు. పందికొన్న రిజర్వాయర్ పరిస్థితి ఎట్లా ఉంది? కర్నూలు జిల్లాలో చాలా రిజర్వాయర్లు పూర్తి చేయకపోవడం వల్ల ఈరోజు వర్షపు నీరు అంతా కూడా శ్రీశైలంకు ప్రాజెక్టుకు అక్కడి నుంచి 10 గేట్లు, గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు 10 గేట్లు ఎత్తేసామంటే ఎంత వరద నీటి వచ్చినా మనం బంధించలేకపోతున్నామని బాధ ఎక్కువ ఉంది. ఈరోజు నాగార్జున సాగర్ గేట్లు ఎత్తేస్తున్నారు, అవన్నీ మళ్ళీ సముద్రపాలు అవుతున్నాయి. మరి ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని కర్నూలు జిల్లా, ఉమ్మడి జిల్లాలో, ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో పూర్తి కాని ప్రాజెక్టులు కానీ రిజర్వాయర్లు కానీ మీరు ఖచ్చితంగా నిధులు కేటాయించి సకాలంలో పూర్తి చేస్తే అన్ని వర్గాలకు ఉపయోగకరంగా ఉంటుంది. కేవలం సంక్షేమ పథకాల మీద దృష్టి సారించి ఓటు బ్యాంక్ రాజకీయాల్లో సంక్షేమ పథకాలు పెట్టి ప్రజల మీద భారం వేస్తున్నారే తప్ప వర్షపు నీటిని మీరు ఎందుకు బంధించలేకపోతున్నారు అనేది నా బాధ. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేలుకొని రాయలసీమ జిల్లాలో ఉన్న రిజర్వాయర్లను పూర్తి చేసి కాలువల మరమ్మతులు చేసి దానికి ప్రత్యేక నిధులు కేటాయించి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రాజెక్టులు పూర్తి చేయాలని ఒక రాయలసీమవాదిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ప్రశ్నిస్తున్న ప్రభుత్వాన్ని ఇప్పటికైనా సరే మేలుకోండి. గుండ్రేవుల రిజర్వాయర్ 20 TMC నీటిని సామర్థ్యం కలిగిన ఆ ప్రాజెక్టు మీరు చేపడితే ఇటు తెలంగాణ రైతాంగానికి, ఇటు రాయలసీమ జిల్లాలో ఉన్న రైతాంగానికి ఉపయోగకరంగా ఉంటుంది. వేల ఎకరాలకు సాగునీరు ఉపయోగపడుతుంది, ప్రజల దాహార్తిని తీర్చిన అవుతారు. అదేవిధంగా కర్నూలు జిల్లాలో ఉన్న వేదవతి కూడా రిజర్వాయర్ మీద దృష్టి సారించి ఆ రిజర్వాయర్లు మరమ్మతులు కానీ దాన్ని పనులు చేపట్టడం కానీ నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.